గగన్ నుండి తప్పించుకోవడానికి నరేన్ పారిపోతూ ఉంటాడు. ఇక అలా రోడ్డు మీద పరిగెడుతూ పరిగెడుతూ ఒక ఇల్లు కనిపించడంతో ఆ ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటాడు. ఇంతలో అపూర్వ పదే పదే నరేన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నరేన్ ఫోన్ లిఫ్ట్ చేసి, మేడం, ఇందు నా లవర్ అని, ఇందు కడుపులో నా బిడ్డ పెరిగిందని, తనకు అబార్షన్ కూడా చేయించానని మీరు చెప్పమంటేనే నేను చెప్పాను. కానీ ఇప్పుడు వాళ్ళ అన్నయ్య గగన్ నిజం తెలుసుకుని నా వెంట పడుతున్నాడు. నేను అతనికి నిజాలన్నీ చెప్పకుండా ఉండాలంటే మీరు నాకు అడిగినంత డబ్బు ఇవ్వాలి, లేదంటే మీ గురించి నిజం మొత్తం కూడా బయట పెట్టేస్తాను అని చెప్పి అపూర్వని నరేన్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ, రే అంత పని చేయొద్దు, నువ్వు ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు ఇస్తాను, మర్యాదగా నువ్వు అక్కడి నుండి వచ్చేసే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నరేన్ అక్కడి నుండి రాబోతూ ఉంటే అప్పుడే వంశీ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా నరేన్ మాటలు విని షాక్ అవుతూ ఉంటారు. రే నువ్వు చెప్పింది నిజమా? అంటే ఇందుకి నీకు ఎటువంటి సంబంధం లేదా? ఇదంతా ఎవరు చేయిస్తే చేశావు, నిజం చెప్పు అని వాళ్ళంతా కూడా నరేన్ని నిలదీస్తూ ఉంటారు. ఇక దాంతో అతను అక్కడి నుండి పారిపోవడానికి డోర్ తెరుచుకుని బయటికి రాబోతూ ఉంటే అప్పుడే ఎదురుగా గగన్, చెర్రీ ఇద్దరు కూడా నరేన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అలా గుమ్మం ఎదురుగా గగన్ని, చెర్రీని చూసి నరేన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.